ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనము. కాబట్టి దేవునికి లోబడి యుండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడు ఈ వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ యాకోబు అంటూ ఉన్నాడు దేవునికి లోబడి యుండుడి అని. ఎందుకంటే దేవుడు దీనుల పట్ల కృప వెంబడి కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండాలి. లోబడుట అనగా విధేయులై ఆయన చెప్పునది చేయుట, అనగా దేవుని యొక్క వాక్యమునకు లోబడి జీవించాలని భావం. ఎందుకంటే వాక్యము దేవుడై ఉండెను కనుక వాక్యమునకు విధేయత చూపకున్నా లేక లోబడకున్నా వాక్యమును మనము నమ్మవలసిన విధముగా నమ్మలేదని అర్థమవుతూ ఉన్నది. ఒకరికొకరు ప్రేమించుకొనుట, శత్రువులను ప్రేమించుట ఇవి మన జీవితములో అప్పుడప్పుడు కనిపించినా ఎల్లప్పుడూ చేయాలి. మనము లోబడుట లేదు, అందుకే మనము తప్పిపోతూ ఉన్నాం. ఇజ్రాయేలీలను గూర్చి అనేక పర్యాయములు దేవునికి లోబడుట లేదని ప్రభువే సెలవిచ్చాడు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని గమనిస్తే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, ఇదిగో వారు లోబడని ప్రజలని సెలవిచ్చాడు. అయితే ప్రియులారా, అసలు మన స్థితి ఏమిటో ఒకసారి ఆలోచన చేయండి. మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన రక్తమాంసములలో పాలివాడై తన రక్తము చే మనలను విమోచించెను. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము రెండవ వచనములో, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచూ ఉన్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మరి ప్రియులారా, మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీకి నీతికి దాసులైతిరి. వాక్యమునందున్న సత్యమును నమ్ముట ద్వారా మనలను నీతికి దాసులుగా చేసిన మన ప్రియ ప్రభువునకు మనము హృదయపూర్వకముగా లోబడవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.